జై జనసేన.
జై జనసేన.
ఇప్పుడు స్టార్ట్.
ఇప్పుడు స్టార్ట్ చేయాలా?
ఈ రోజున గుత్తి పట్టణంలో, గుత్తి మండలంలోని కార్యకర్తలకి సభ్యత్వం నమోదు కార్యక్రమంలో నమోదు చేపించిన సభ్యత్వ కార్డులు ఇవ్వడం జరుగుతోంది. ఇది ఇది కార్యకర్తకి భరోసాగా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రత్యేకంగా కార్యకర్త భరోసా కోసం ఆలోచించి పెట్టినటువంటి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఈ ఐడెంటిటీ కార్డులు ఈరోజు ఇష్యూ చేయడం జరుగుతోంది. దీనివల్ల ఎంతగానో కార్యకర్తకి ఒక భరోసాగా ఉండి పార్టీ తరఫున అన్ని రకాలుగా వాళ్ళకి రాబోయే కాలం ఏదైనా యాక్సిడెంటల్గా ఇది జరిగినా కూడా ఐదు లక్షల రూపాయలు ఇంటికి ఇచ్చేటట్టుగా అన్ని రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది జనసేన పార్టీకే సాధ్యం. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎవరు మాట్లాడకూడదు.
వదిలే. గౌరవనీయులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారి జనసేన సేనాధిపతులకి మనకి మెయిన్ పిల్లలు యూత్ ఎక్కువ ఉన్నారని ఆయన ఆలోచనతో పిల్లలు బైకుల మీద పోవడం, ఇంకో దాంట్లో పోవడం ఇది చేస్తే ఇది చేస్తుంటారు కాబట్టి పిల్లల కోసమని ఆయన ఇంతకుముందు రెండు సంవత్సరాల కిందట మాత్రం వేరే పెట్టినా, ఈ సంవత్సరం మళ్ళా వేరే రకంగా పెట్టినాడు. ఇంతకుముందు యాక్సిడెంట్ అయితే యాభై వేల రూపాయలు మాత్రము ఇచ్చేవాళ్ళు, చనిపోతే ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేకుండా అట్లా కాలు చేలు ఇరిగిపోతే రెండు మూడు లక్షలు, ఒకవేళ బెడ్ మీద పూర్తిగా అయిపోతే కూడా ఐదు లక్షలు వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చే ఏర్పాటు చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పొద్దు అందరికీ మేము చేపించి గుత్తి మండలము, గుత్తి టౌను మొత్తం కలిసి అందరికీ మొత్తం ఒక నాలుగు వేల చిల్లర కిట్లు తయారు చేసి అందరికీ పనిచేసినాము. ఇది మా జనసేన తరఫున ఇది చేస్తున్నాం. జై జనసేన.
జై జనసేన. రమయ్య.